హాయ్, ఎలా అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మన అడిగొప్పల్లో, మాచర్ల దగ్గర అడిగొప్పల్లో శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి సన్నిధిలో 108 అలంకరణలు చేసి పెట్టారండి. ఈ వీడియో అందరూ చూస్తారని ఒక చిన్న క్లిప్ అనేది యాడ్ చేయటం జరుగుతుంది. చాలా అద్భుతంగా చేశారు. మీరు చూసి ప్రతి ఒక్కరికి షేర్ చేసి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి చేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి సన్నిధిలో 108 అలంకరణలనంటే మామూలు విషయం కాదనండి. ఇవాళ అలంకరణ ప్రతి ఒక్కరి ఇంటికి చేరాలని, ప్రతి ఒక్కరూ చూడాలని కోరుకుంటున్నాను. మన ఛానల్లో ఫస్ట్ టైం ఇలాంటి వీడియో పెట్టడం. Thank you, thank you, thank you so much. అలంకరణలే కాక శివుని విగ్రహం కూడా చాలా స్పష్టంగా శివుడు వచ్చి నిలబడ్డట్టే వేశారండి. చాలా అద్భుతంగా ఉంది. చూడటానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. చాలా చాలా బాగుంది. ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చింది అని అనేది ఒక లైక్, ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.